వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ ఫైవ్ ఇయర్స్ వీసా వీసా మీడియా హాయ్ అందరికీ నమస్కారం మీడియా వాళ్ళందరికీ నమస్కారం ఫస్ట్ టైం ఇలా కలుసుకుంటున్నాను అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూసిన తర్వాత చాలా అంటే మైండ్ మైండ్ అంతా బ్లాక్ అయింది నాకే అర్థం కాలేదు టెన్ ఇయర్స్ జర్నీ అంతా సడన్గా అన్ని థాట్స్ అన్ని గిల్ట్ అవన్నీ వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు సే సారీ టు మై ఫ్యాన్స్ వెల్ విషర్స్ అమ్మ నాన్న సారీ సారీ వన్ మినిట్ సో అమ్మ నాన్న ఐఎమ్ సారీ నా వల్ల చాలా ఫేస్ చేశారు సో ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను కంటెంట్ చేసి చాలా గ్యాప్ వచ్చేసింది అయినా కూడా ఇంత దాంట్లో కూడా ఇప్పటికీ సపోర్ట్ చేస్తున్నారు సో ఐఎమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ ఎప్పటికీ రుణపడి ఉంటాను నా జర్నీ అంతా ఫస్ట్ వై వైజాగ్లోని ఏదో ఏం చేయాలో తెలియక ఇంటి నన్ను ఎవరు చూస్తారన్నప్పుడు నాకు వైభాలోని నా కజినే డైరెక్టర్ దానికి డ్యూయల్ రోల్ చేయడానికి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా అని చెప్పి నాకు ఇచ్చాడు దాని తర్వాత నుంచి హైదరాబాద్ వచ్చి కవర్ సాంగ్స్ చేసుకొని దాని తర్వాత వెబ్ సిరీస్ చేసుకొని అలా చేసుకుంటూ వెళ్తున్నాను ఎవరో ఏదో చేసిన దానికి నాకు ఎఫెక్ట్ అయింది పోనీ నాకు ఎఫెక్ట్ అయింది నేను ఆల్రెడీ చూస్తే నీ నెగిటివిటీ ఓకే పర్లేదంటే మా ఫ్యామిలీని కూడా లాగేరు ఇందులో అదే ఎక్కడో అంటే నేను కదా మా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి నా వల్లే అని యా సో అదే ఫైనల్గా ఏం చెప్పాల్సి వచ్చిందంటే ఏం చెప్దాం అనుకుంటున్నానంటే ఇంత ఇంత దాంట్లో అంటారు కదా అమావాస్య చూసినాడు పౌర్ణమి కూడా చూస్తాడని అలాగే నేను ఎంత హేట్ చూసానో నా కరెక్ట్ టైంకి ఇలా వినోదం వచ్చింది ఫస్ట్ ఐ షుడ్ థ్యాంక్ భరత్ అండ్ సాయి నిజంగానే ఈ టైంలోని అందరూ ఒక మచ్చల్లో చూస్తారు అలాంటి టైంలో కూడా నన్ను చాలా నమ్మి నాకు ఆపర్చునిటీ ఇచ్చారు ఐఎమ్ వెరీ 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 గ్రేట్ఫుల్ ఫర్ యూభయ్య ఆల్వేస్ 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 ఎందుకంటే ఎందుకంటే మనం మన పైన ఉన్నప్పుడు అందరూ ఉంటారు పక్కన జై జై కొడుతూ మనం పడినప్పుడు ఎవరు ఉంటారో వాళ్ళే మన వాళ్ళు అది విత్ ఏజ్ విత్ ఎక్స్పీరియన్స్ అన్నీ తెలుసుకున్నాను అండ్ ఈ లీలా వినోదం డెఫినెట్లీ మీకు చాలా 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 నచ్చుతుంది ఎందుకంటే చాలా కష్టపడ్డారు అందరూ అండ్ ఈ కొత్త కాన్సెప్ట్తో వస్తుంది ఈ ఓవర్ థింకింగ్ మీద మీరు ట్రైలర్లో చూసింది నాకు తెలిసి ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటుంది యా సో మీరు మీడియా అందరూ ప్లీజ్ మిమ్మల్ని అడుగుతున్న ఫస్ట్ టైం నన్ను సపోర్ట్ చేయండి నా గురించి పాజిటివ్గా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఒకసారి ఈసారి థ్యాంక్ యూ నా ఐ ఆల్వేస్ రెస్పెక్ట్ మీ అందరినీ మీరు మీరు చాలా మీరు అంతా ఇన్ఫర్మేషన్ ఇస్తారు జనాలకి మీ నుంచే జనాలు కలుస్తుంది సో మీ నుంచే ఈ సినిమా ఇప్పటి నుంచి నేను మీ మీ అబ్బాయి నేను కింద నుంచి వచ్చిన ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి నాకేం సపోర్ట్ లేదు మీరే నా సపోర్ట్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ హోల్ లీలా వినోదం టీమ్ ఈటీవీ విన్ నైంటీ నైన్ రూపీస్ పర్ మంత్ సాయిబాయ్ మాకు ఏమైనా మా ఫ్యాన్స్కి మా వెల్ విషర్స్కి ఏమైనా ఆఫర్ ఇస్తే నైంటీ నైన్ రూపీస్ అంతే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సారీ ఫర్ ఐ గోట్ ఎమోషనల్ థ్యాంక్ యూ సో ఎస్ అదే ఒక బంపర్ ఆఫర్ యాక్చువల్లీ యా సో దాంట్లో మంచి కంటెంట్ ఇస్తూ ఉంటుంది అండ్ థ్యాంక్ యూ అండ్ విషయూ గుడ్ లక్ డెఫినెట్లీ అండ్ దీని తర్వాత సూపర్ సక్సెస్ఫుల్గా మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం అండ్ ఫర్ క్యూఎంఏ సెషన్ ఐ రిక్వెస్ట్ నితిన్ గారిని సాయి కృష్ణ గారిని అండ్ డైరెక్టర్ పవన్ గారిని అండ్ శ్రీధర్ ప్రొడ్యూసర్ గారిని షణ్ముఖ్ అండ్ అనగా అండ్ శరణ్ ప్లీజ్ స్టే బ్యాక్ అండ్ రిమైనింగ్ పీపుల్ ప్లీజ్ హ్యాపీగా కూర్చోండి మీరు క్యూ అండేని ఎంజాయ్ చేయండి అండ్ చైర్స్ తీసుకోండి స్టేజ్ మీదకి సో డెఫినెట్లీ లీలా వినోదం వినోదం పంచడానికి డిసెంబర్ నైన్టీన్త్ ఈటీవీ విన్లో మన అందరి ముందుకు వచ్చేస్తుంది సో ఇలానే దీంతో సక్సెస్ మొదలయ్యి అండ్ అలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఎంటైర్ టీమ్కి ఆల్ ద వెరీ బెస్ట్ సో నావ్ క్యూఎన్డిఏ సెషన్ విత్ మీడియా సో నితిన్ గారు అండ్ సాయి కృష్ణ గారు ఆల్సో ప్లీజ్ ఓకే ఓకే మీరు కూర్చోండి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోండి మీ షణ్ముఖ్ ప్లీజ్ ఓకే విల్ స్టార్ట్ సెషన్ అండి మైక్స్ పాస్ చేసి ఓకే ఆల్రెడీ మైక్స్ ఉన్నాయి ఓకే కూల్ పర్ఫెక్ట్ సో మచ్ చన్ముఖర్ హలో చముఖర్ ఇక్కడ హాయ్ హాయ్ ఎలా ఉన్నారు బాగున్నారు నేను బాగున్నాను మీరు ఎలా ఉన్నారు మరి గాడ్స్ చాలా బాగున్నాం యాక్చువల్గా మీరు అంటే నవ్వుతూ ఉంటే ఇదంతా చూస్తా ఉంటే బాగుండేది కానీ బట్ ఎమోషనల్ అయితే మాత్రం మాకే కొంచెం ఇది అనిపిస్తుంది ఎందుకంటే ఎప్పుడూ ఒక పక్కింటి అబ్బాయిలా కనిపిస్తుంటారు చాలా రకాలుగా ఓన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు మిమ్మల్ని సో అయితే ఈ సిరీస్ విషయానికి వచ్చేసరికి ఓవర్ థింకింగ్ అన్నారు కదా మరి మీ రియల్ లైఫ్లో ఓవర్ థింకింగ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా ఉంటే చాలా ఉన్నాయి సార్ నా బిగ్ బాస్ అంతా ఉంది సార్ యాక్చువల్లీ నేను చాలా ఆలోచిస్తాను సార్ ఇక్కడికి వస్తున్నానంటే ఒక వంద వేలోని ఎన్ని వెహికల్స్ ఉంటే దాని నుంచి అలా తర్వాత అది ఏంటి అసలు ఆ వెహికల్స్ నుంచి ఎవరు చూస్తున్నారు చూస్తుంటే నా గురించి ఏం ఆలోచిస్తుంది ఎంత ఆలోచిస్తూ ఉంటాను సార్ ఒక పాయింట్ తర్వాత ఇంకా అర్థమైంది దాంతో ఆలోచించడం వేస్ట్ కొంచెం కొంచెం తగ్గించు అని అంటే ఈ సిరీస్ ఏమైనా ఇంపాక్ట్ చూపించిందా మీకు అంటే ఓవర్ థింకింగ్ అనేది మనకి ఇలా ఉండడానికి ఉండొద్దు అది దాని దానివల్ల ఉపయోగం లేదు నష్టాలు అని చెప్పి అన్న ఈ సిరీస్ ఏమైనా మీకు ఇంపాక్ట్ చేసింది యాక్చువల్లీ సిరీస్ అంతా దాని గురించే సార్ మేబీ అరీ రీసెంట్ సరే అండ్ సార్ సినిమా సార్ సినిమా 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 సార్ ఇది వెబ్ ఫిల్మ్లోని మొత్తం అంతా ఓవర్ థింకింగ్ మీద ఉంటుంది సార్ కానీ యా ఆ ఓవర్ ఏ ఫన్ సార్ ఈ సినిమాకి అయితే మీరు మీరు ఏమి ఓవర్ థింకింగ్ అనే దాని మీద రాయాలనే మీకు థాట్ ఎందుకు వచ్చింది అంటే మీరు కూడా ఓవర్ థింకింగా లేదా సార్ యాక్చువల్లీ ఇది ఇది నా లైఫ్లో జరిగింది సార్ సో ఇప్పుడు నేను అది షేర్ చేసుకోలేను కానీ బట్ ఇది నా లైఫ్లో జరిగింది సార్ నేను ఆ వెయిట్ చేశాను సో సో ఆ ట్రూ ఇన్సిడెంట్స్ నుంచే నేను రాసుకుని కదా సార్ మీరు షేర్ చేసుకోలేని విషయాలు కూడా ఉన్నాయా ఇన్ని షేర్ చేశారు ఇంతకుముందు అయితే ఇందాక షన్ను గారి గురించి చెప్తూ అన్నారు యాక్చువల్గా ఆయన ఒక చిన్న సీన్ చెప్పాను ఆయన వచ్చేసి ఏం గుర్తు తెచ్చుకున్నారు అని చెప్పేసి చేసి వెళ్ళిపోయారు సింగిల్ టేకులో అని ఏం గుర్తు తెచ్చుకున్నారు సార్ మీకు తెలియని ఉంటాయా సార్ నితిన్ గారు గుడ్ ఈవినింగ్ హలో అండి సార్ మీ స్పీచ్లో రెండు మాటలు కొంచెం నాకు అర్థమైంది ఏంటంటే వెంటనే ఓకే చేసిన స్క్రిప్ట్ అని ఒక మాట అన్నారు ఆయనేమో ఈ సంవత్సరం ఐదు డెబ్యూటెంట్స్ని ఇంట్రడ్యూస్ చేసే ఉన్నారు సో బేసిక్గా ఈటీవీ అనేది కొత్త వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ కింద అర్థమవుతుంది మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది అసలు ఒక కొత్త వాళ్ళు అప్రోచ్ అయితే ఎలా అప్రోచ్ అవ్వాలి ఎన్ని లేయర్స్ ఉంటాయి అంటే ఇమీడియట్గా ఓకే అయ్యింది అన్న మాట అన్నారు కదా అసలు ఎన్ని సిట్టింగ్లు పడుతుంది ఎన్ని లేయర్స్ ఉంటాయి ఎవరెవరు ఓకే చేయాలి ఏంటి అసలే సార్ అంటే అంత ఈజీ కాదు అంత కష్టమూ కాదు సార్ కంపారిటివ్లీ విత్ ఎనీ అదర్ చైన్ ఇన్ ద ఇన్ ద నేషన్ మంది కంపారిటివ్లీ బెటర్ సార్ కంపారిటివ్లీ ఈజీ ఎందుకంటే ఇప్పుడు ఎన్ని లెవెల్స్ అన్ని లెవెల్స్ ఏమి ఉండవు సార్ ఇప్పుడు వీ అంటే ఐఎమ్ పార్ట్ ఆఫ్ ద క్రియేటివ్ టీమ్ సో వీ హ్యావ్ ఎ టీమ్ ఆఫ్ ఎయిట్ ఫెంటాస్టిక్ క్రియేటివ్ మైండ్స్ బేసిక్గా వాళ్ళే మొత్తం కథలన్నీ వింటూ ఉంటారు కథలు విన్న తర్వాత బాగుంటే నేను కూడా వింటూ ఉంటాను కొన్ని కథలు ఏంటంటే మేము అందరం కలిసి వింటాం అలా వినింది ఇలా వినొద్దాం నాకు నచ్చిన వెంటనే ఇఫ్ ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ లేదు ఇది ఖచ్చితంగా చేయాల్సిందే ఇందులో నేను ఒకవేళ ప్రొడ్యూస్ చేయాల్సి వస్తే నా మనీ నేను ఇందులో పెడతానని కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ఐ విల్ టేక్ టు ద బోర్డ్ ఆ బోర్డ్లో కూడా సార్ వెరీ సింపుల్ వన్ సింగిల్ నరేషన్ సార్ ఆ బోర్డ్ ఓకే అన్నప్పుడు ఈవినింగ్కి స్టార్ట్ అయిపోయి వన్ వీక్లో అగ్రిమెంట్ అయిపోతుంది సార్ ఇంత ఫాస్ట్గా అవ్వాలి అంటే అంత సాలిడ్ స్క్రిప్ట్ అయి ఉండాలి అంతే కొన్ని ప్రాజెక్ట్స్ టైం పడతాయి కపుల్ ఆఫ్ మంత్స్ కొన్ని ప్రాజెక్ట్స్ వన్ టూ డేస్లోనే అవుతూ ఉంటాయి ఇది అలాగే అయింది వన్ మంత్ బ్యాక్ రాజువెట్స్ రాంబాయి అని వేణుడుగుల ఉడుగులుగా చేస్తుంది అది కూడా సింగిల్ సెట్టింగే నైంటీస్ సింగిల్ సెట్టింగే ఇంకా నైంటీస్ అయితే ప్రతి అంటే ఐఎమ్ నాట్ మెన్షనింగ్ ఎనీ నేమ్స్ బట్ ప్రతి ప్లాట్ఫామ్లో తిరిగిన కథ ప్రతి ప్లాట్ఫామ్ యు నేమ్ ఇట్ దే హ్యాడ్ ఇట్ బట్ ఎవరికి అంటే దే కుడెంట్ రికగ్నైజ్ ద వాల్యూ సో అలాంటప్పుడు ఆ డైరెక్టర్ ఇంకా ఇంకా ఫెడ్అప్ అయిపోయి ఆ టైంలో ఉన్నప్పుడు వివర్ వివర్ లక్కీ ఇనఫ్ అదే టైంకి మేము మీట్ అవ్వడం ఇమీడియట్గా వన్ వీక్లో వీర్ హోల్డ్ అంతే ఇట్ డిపెండ్స్ ఆన్ ద స్క్రిప్ట్ సో క్రియేటివ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుందా అంటే ఇది ఇది చేంజ్ తీసుకుంటాం కూడా ఉంటాయా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్ ఇంటర్ఫియరెన్స్ ఉండదు ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది డైరెక్టర్ మీద ట్రస్ట్ చేస్తారు అండ్ ఖచ్చితంగా ఉంటుంది సార్ ఎందుకంటే మేము అకౌంటబుల్ కదా టు ఎవ్రీ పెన్నీ బికాస్ మీరు యావరేజ్గా ఏ సినిమా తీసుకున్నా కానీ కోట్ల రూపాయ కోట్ల రూపాయల వ్యయం ఉంటుంది సో ఖచ్చితంగా వేరు రెస్పాన్ డౌట్స్ అడుగుతాం అంతేగాని డైరెక్షన్ చేయం సార్ ఈటీవీ విన్ యాజ్ ఎ ప్లాట్ఫామ్ ఏదైనా ఏదన్నా ఒక ఫినిష్ ప్రోడక్ట్ తీసుకొస్తే దాన్ని చూసి ఓకే చేయడం అనేది ప్రిఫర్ చేస్తుందా లేకపోతే ఎవరన్నా వచ్చి ఒక కాన్సెప్ట్ ఇస్తే మీరు ఇంత బడ్జెట్ ఇచ్చి చేయమని అది ప్రిఫర్ చేస్తుంది డే ఒరిజినల్స్ సార్ డే అంటే ఇప్పుడు కథగా వచ్చినప్పుడే ఆ డిస్కషన్స్ ఉంటుంది దాన్ని అర్థం చేసుకునే విధానం ఆ కిక్ వేరు సార్ ఎప్పుడైనా బిగినింగ్ ఫ్రమ్ స్క్రాచ్ కిక్కు వేరు కంప్లీట్ అయిన ప్రోడక్ట్ అంటే ఇట్ ఈస్ ఆర్ మోర్ లైక్ అన్ ఆడియన్స్ అంతే ఒక వ్యూవర్లో చూసి ఈజీగా జడ్జ్ చేసేస్తారు మీలో జడ్జ్మెంట్ వచ్చేస్తుంది బాగుంది లేదు అదే కదా అనుకోండి ఏది బాగుంది దాన్ని ఎలా బెటర్ చేయొచ్చు ఇట్ విల్ బీ అ వెరీ గుడ్ డిస్ డిస్కషన్ సో వీ ఆల్వేస్ ప్రిఫర్ ఒరిజినల్స్ ఓవర్ అక్విజిషన్స్ థ్యాంక్ యూ షంపు గారు సార్ గారు సార్ సార్ సరే ప్రతి మనిషి జీవితంలోనూ ఒక ఎక్కడ దిగడం రెండు ఉంటాయి ఒక మెట్టి ఎక్కుతాం ఓ మెట్టి దిగుతాం అవును సార్ సో మీరు ఇందాక కొంచెం బాధపడ్డారు సార్ సో బాధపడ్డం పక్కన పెడితే మీకు మీరు ఏం మారారు ఆ ఇన్సిడెంట్ల తర్వాత సార్ యాక్చువల్లీ లాస్ట్ అయిన ఇన్సిడెంట్ తర్వాత చాలా హనుమాన్ మీద భక్త వచ్చింది సార్ మేబీ నాకు బలం ఇచ్చింది ఆయన సార్ చాలా చాలా ప్రతి సాటర్డే ఇప్పటికీ వెళ్తూ ఉంటాను హనుమాన్ టెంపుల్కి హనుమాన్ టెంపుల్ కదా వెళ్తారు సార్ హనుమాన్ టెంపుల్ మంగళవారం వెళ్తారు మా కదా నేను సాటర్డే వెళ్తాను సార్ నాది ఏళ్ళ నర్సన్ ఉంది సో అంటే హనుమాన్ ప్లస్ అని రెండు సో ఏ సో అందుకే సార్ చేసి వెళ్తాను సార్ అండ్ యాజ్ అస్జ్ అూమన్గా సార్ నిజంగా చాలా చాలా మారాను సార్ నేనే చేంజ్ అయిపోయాను అండ్ మొన్నటి దాకా సార్ ఆ ఇష్యూ దాకా నేను అంత ఫ్యామిలీతో అంత ఓపెన్గా ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు సార్ నాకు అంత ఎక్స్ప్రెస్ చేయడం రాదు లవ్ అండ్ ఎఫెక్షన్ సో తర్వాత నుంచి నాకు ఫ్యామిలీతో చాలా చాలా బాండ్ ఇంకా ఎక్కువ పెరిగింది అండ్ యా సార్ మీ మనం లంచ్కి వెళ్దాం సార్ ఎప్పుడైనా అంతా అంత మారేను సార్ నేను అందరితో హ్యాపీగా ఉంటున్నాను సార్ ఏళ్ళనాడు సని ఇవన్నీ కొంచెం బాగా నమ్ముతారా మీరు తగిలేని కదా సార్ నమ్మాల్సి వస్తుంది తగిలిన తర్వాత ఏళ్ళనాడుచేది తెలిసిందా ఏనాడు సేను తెలిసిందా తగిలిందా సార్ ఏళ్ళనాడు సేని గురించి తెలుసుకున్నాను సార్ తగిలేదు సార్ అప్పుడు అది హైలైట్ అయింది సార్ బ్రైక్ ఓకే ఇది ఉంది జాగ్రత్తగా ఉండాలి సాయి గారు సార్ యూజువల్గా సార్ ఈనాడు ఆర్గనైజేషన్ కానీ ఈటీవీ ఆర్గనైజేషన్ కానీ ఇవన్నీ చాలా కాంట్రవర్సీలకి అన్నిటికీ దూరంగా ఉంటాయి కదా సో ఈ ప్రాజెక్ట్ మీ దగ్గరికి వచ్చేటప్పటికి అప్పటికే కొంచెం కాంట్రవర్సీలో ఉన్న హీరోని ఎలా తీసుకోవాలనిపించింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు సార్ లేదు సార్ అంటే కథ చెప్తున్నప్పుడు తన తన గురించే చెప్పారు సో ఈ హార్డ్ వర్క్ అన్నీ బాగుంటుంది అనుకున్నాము సో ఈ వాజ్ బెటర్ ది జాబ్ అండ్ ఫ్యాబ్లెస్ టాలెంట్ మీరు సపోర్ట్ చేద్దాం అనుకున్నాం ఇటైనే సపోర్ట్ చేద్దాం అనుకున్నాం అతని తోలు పడదాం అనుకున్నాం సార్ మీరు డైలాయిల్ కూడా రాయచ్చు నితిన్ గారు నితిన్ గారు కుమార్ గారు హాయ్ మీరు డైలాయిల్ కూడా రాయొచ్చు రై సార్ మీరు అవకాశం ఇస్తే రాస్తా సార్ నేను సార్ నితిన్ గారి కుమార్ గారు గుడ్ ఈవెనింగ్ ఫస్ట్లీ కుమార్ గారు థ్యాంక్ యూ మేము కుమార్ గారు కలిసి ఫిల్మ్ చేస్తాం ఐదు వేరే సో జర్నలిస్ట్లలో కూడా ప్లీజ్ ఏమన్నా మంచి కథలు ఉంటే చెప్పండి వీర్ ఆల్ ఓపెన్ నితిన్ గారు థ్యాంక్ యూ అండి నితిన్ గారు సార్ అంటే ఈటీవీ జర్నీ చూస్తుంటే ఒక కోర్ ఎమోషన్స్ ఉన్న స్టోరీస్ మన నేటివిటీకి దగ్గర ఉండే కథలతో వెళ్తున్నారు కదా అంటే మీకు ఎక్కడైనా సరే మనం మోర్ రూరల్ మా మోర్ గ్లోబల్ అనే కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా ఉంది అంటే రూట్స్లో ప్రయాణం చేస్తూ దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుంది లీలానో వినోదం దగ్గరికి వచ్చేసరికి కాన్సెప్ట్ మనం ఆ ఫోన్ని మర్చిపోయాం మళ్ళీ దాన్ని సెంట్రిక్గా ఒక చెప్పడం అనేది చాలా చాలా రీకాల్ వ్యాల్యూ ఉంది కథక అనిపిస్తుంది మీరు విన్నప్పుడు కలిగిన ఫీలింగ్స్ ఏంటి తెర మీద చూస్తున్నప్పుడు ఎంతవరకు డైరెక్టర్ రీచ్ అయ్యాడు అనుకుంటున్నారు సార్ హండ్రెడ్ పర్సెంట్ క్రెడిట్ గోస్ట్ భరత్ అండ్ పవన్ సార్ సో టూ థింగ్ సార్ ఫస్ట్ థింగ్ లోకల్ ఇస్ లోకల్ ఈజ్ ద న్యూ గ్లోబల్ ఈ స్లోగానే మేము ఫాలో అవుతున్నాం సార్ ఎందుకంటే మెట్రోపాలిటన్ అండ్ అప్పర్ అర్బన్ క్లాసెస్ వీటన్ని వీళ్ళ వీళ్ళందరికీ క్యాటర్ చేయడానికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మనం ఎక్కడో ఈ ప్రాసెస్లో వీ బిలీవ్ ఒక రూట్స్ వదిలేసాం ఇప్పుడు ఏ టెన్షన్ లేకుండా ఏ క్రిటిసిజం లేకుండా ప్లెయిన్గా చూసే ఆడియన్స్ ఉంటారు చూసారా వి కాల్ ద మాస్ ఆడియన్స్ సో ఎక్కడో వాళ్ళు నెగ్లెక్ట్ చేసామనిపించింది సార్ సో వాళ్ళని టచ్ అండ్ చేద్దాం ఈజ్ ద ఫస్ట్ వాయిస్ మాస్ అంటే మళ్ళీ చెప్తాను సార్ ఇట్స్ నాట్ మాస్ ఓరియంటెడ్ సినిమా మాస్ ద లార్జ్ గ్యాదరింగ్ అనేది సో గ్రూప్స్ అందరు చూసినప్పుడు ఫన్ ఉండాలి వాళ్ళందరికీ దట్ ఈస్ ద మెయిన్ సూత్ర వీఆర్ ఫాలోయింగ్ సెకండ్ థింగ్ పవన్ ఫస్ట్ టైం నాకు కథ చెప్పినప్పుడు స్లామ్ బుక్ బేస్లో చెప్పాడు సార్ దీంట్లో అదొక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఉంటుంది మేబీ సినిమా చూస్తే అర్థమవుతుంది ఒక స్లామ్ బుక్ బేస్ చెప్పినప్పుడు స్లామ్ బుక్ తెలియని వాళ్ళంటూ ఉండరు ఇంకా చెప్పాలంటే టెన్త్లో చాలా క్రియేటివ్గా రాసుంటారు స్లామ్ బుక్ గర్ల్స్ ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని చెప్పి సో అవన్నీ నాకు ట్రిగర్ అయ్యాయి అది నేను రాశాను కాదు సార్ అవన్నీ ట్రిగర్ అయ్యాయి సో వెంటనే ఇట్ వాజ్ సోల్డ్ అంటే ఫస్ట్ పిచ్లోనే ఇట్ వర్ సోల్డ్ అండి వీ వాంటెడ్ లైక్ ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అని అండ్ దెర్ ఈజ్ వన్ యూనిక్ నరేటివ్ ఈ సినిమాలో ఉంటుంది సినిమా మొత్తం మూడు గంటల టైంలో జరుగుతుందండి సో ఐ థింక్ అది నాకు తెలిసి తెలుగులో నేను ఎప్పుడు చూడలేదు సో మంచి ఎక్స్పెరిమెంట్ అవుతుంది అనిపించి వీ టు గిట్ అప్ అండి సార్ నితిన్ గారు బొమ్మ అని ఏదో అన్నారు ఇందాక ఇదే సార్ పెద్ద పెద్ద బొమ్మ ఉంటుంది సార్ పెద్ద బొమ్మని చిన్న దాంట్లో చేస్తూ ఉంటారు సార్ నితిన్ గారు నితిన్ గారు నితిన్ గారు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి